సంబంధించినటువంటి వ్యవస్థాపకులు మిత్రులు మన ఎవరైతే Kasani Srinivas Goud గారు వారి యొక్క మిత్రబృందంతో, పార్టీ సభ్యులతోటి ఈరోజు ఇక్కడికి రావడం చాలా సంతోషకరమైన విషయం.
Kasani Srinivas Goud.
వారికి ఉన్నటువంటి ఈ పార్టీ నిర్మాణానికి వారు ఏ ఏ సిద్ధాంతాలను పెట్టుకున్నారో అవన్నీ చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. అంటే వివక్షత లేని సమాజ నిర్మాణంలో భాగంగా ఈ పార్టీని వారు నిర్మించి ముందు నడుపుతున్నారు. మరి అటువంటి వారికి, వారి యొక్క పార్టీ సభ్యులకు, మిత్రులకు నా శుభాభినందనలు తెలియజేస్తూ, ఇటువంటి మంచి సదాశయం కలిగినటువంటి వ్యక్తితో నేను కూడా, అంటే నాకు వీలున్నంత మేరకు నేను కలిసి పనిచేయాలనేసి నేను కూడా అనుకుంటున్నా. వాళ్ళు కూడా మన ఈ విశ్వజన కళామండలి కార్యక్రమాలకు వారు కూడా కలిసి పనిచేద్దామంటే నేను ముందుకు రావడం చాలా హర్షణీయం. కాబట్టి తప్పకుండా ఒకరికొకరు ఈ సమాజంలో ఉన్నటువంటి హెచ్చుతగ్గుల నిర్మాణం కోసం కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా నేను విన్నవించుకున్నాను. Thank you very much. Thank you.
Thank you sir, thank you, thank you.